కోడిపిల్లల్లో 20 రోజుల నుంచి 45 రోజులు, 60 రోజుల మధ్యలో మనకి కామన్‌గా కోడిపిల్లల్లో వామ్స్ లాంటి నులిపురుగులు పట్టడం మనం చూస్తూ ఉంటాం. ఇలా నులిపురుగులు పడుతున్నప్పుడు మనం ఇంగ్లీష్ మెడిసిన్స్ యూజ్ చేసినప్పుడు కోడిపిల్లలు లివర్ కంప్లెయింట్లు వచ్చేయటం, కిడ్నీ డ్యామేజ్‌లు వచ్చేయటం, లేకపోతే ఇంటెస్టైన్ డ్యామేజ్‌లు వచ్చేయటం, బోర్లు ఎండిపోయి చచ్చిపోవటం మనం చూస్తూ ఉంటాం. సో, మన Homeopathy మెడిసిన్స్‌లో WDL drops అనే Homeopathy medicine యూజ్ చేసుకుంటే, సో, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్‌లు ఉండవు. ఆటోమేటిక్‌గా లోపల నులిపురుగులు పడిపోతాయి కాబట్టి కోడి పిల్లల్లో. సో, మనకి ఇలా కోడి పిల్లలు బోర్లు ఎండిపోవడం, బక్కచిక్కిపోయి చచ్చిపోవడం ఇలాంటి కంప్లెయింట్ క్లియర్ అవుతుంది. అంతేకాకుండా పెద్ద కోళ్ళల్లో ఇప్పుడు కత్తి దెబ్బలు తగిలి ఉంటాయి కాబట్టి ఆ కత్తి దెబ్బలు ఇన్ఫెక్షన్ అయ్యి ఇంజ్యూరీ బాగా స్మెల్ వచ్చేస్తా ఉంటది కమిలిపోయి గాయం అంతా. సో, ఇలా ఇంజ్యూరీ ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఉండటానికి, కమిలిపోకుండా ఉండటానికి, గాయం వేగంగా మాడిపోవడానికి, లోపల కోపు పట్టకుండా ఉండటానికి మన Homeopathy మెడిసిన్స్‌లో AVR drops అనే Homeopathy medicine యూజ్ చేసుకున్నట్లయితే ఆ ఇంజ్యూరీ అనేది ఇన్ఫెక్షన్ అవ్వకుండా, స్మెల్ రాకుండా తొందరగా గాయం మానిపోద్ది. కొత్త చర్మం అక్కడ ఫామ్ అవుతా ఉంటది. నేను ఇక్కడ చెప్పినటువంటి WDL drops కావచ్చు అండ్ AVR drops కావచ్చు, రెండు Homeopathy మెడిసిన్సే. వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వీటిని యూజ్ చేసుకుంటే కోళ్ళు కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కోళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.